జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టీజీ వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్.
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త,
శ్రీ చిన్ని రామ సత్యనారాయణ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు.
శ్రీరామ్ రాజగోపాల్ గారు, జగ్గయ్యపేట శాసనసభ్యులు,
శ్రీ సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
శ్రీ టంగుటూరి రామకృష్ణ గారు, డబ్ల్యూఏఎం గ్లోబల్ ప్రెసిడెంట్,
శ్రీ దూండి రాకేష్ గారు, ఆంధ్రప్రదేశ్ వాణిజ్య విభాగం అధ్యక్షులు.
శ్రీ ఇల్లూరి లక్ష్మయ్య గారు, వాసవి సత్రముల సముదాయం ప్రధాన కార్యదర్శి తదితరులు పాల్గొనెదరు.
ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మిమ్మల్ని ఆహ్వానించువారు మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా కోహెడ మండలం మైసంపల్లి గ్రామంలో ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర వేడుకలు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో last year tenth class ten by ten మార్కులు ఇంగ్లీష్లో సాధించిన విద్యార్థులకు English teacher doctor Vanga Venkatareddy English teacher ten by ten మార్కులు సాధించిన ఆరుగురు విద్యార్థులకు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు బహుమతిగా ఇచ్చారు. బాషంపల్లి శ్రీనివాస్, పోలోజు స్పందన, బావు పావని, గోడిసాల కళ్యాణి, ఇట్టబోయిన అక్షయ, ఇరుమల్ల రేణుకలకు బహుమతులు ఇచ్చారు. అంతేకాకుండా వీరిని ఆదర్శంగా తీసుకొని మిగతా విద్యార్థులు కూడా వీరిలాగానే ఈ ఇయర్ కూడా టెన్ బై టెన్ మార్కులు సాధించాలని విద్యార్థులకు సూచించారు.
Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే. జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల బంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జన अधिनायक जय हे भारत भाग्य विधाता पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा तव शुभ नामे जागे तव शुभ आशीष मागे गाहे तव जय गाथा जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता जय हे जय हे जय हे जय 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 हे।
बोलो स्वतंत्र भारत माता की जय। जवान जय जवान।
చప్పట్లు కొట్టాలి.